Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు Jyothi Meesa యూట్యూబ్ ఛానల్లో స్ప్రింగ్ ఆనియన్ ఎగ్ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. SPRING ONIONS అంటే ఉల్లికాడలు అండి. అలాగే రెండు కోడిగుడ్లతో ఈ రెండింటిని ఉపయోగించి ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు SPRING ONIONS, ఎన్ని ఎగ్స్ అయితే మీరు కావాలనుకుంటారో అన్ని ఎగ్స్ వేసుకోండి. అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కొంచెం మ్యాంగో పౌడర్. మ్యాంగో పౌడర్ని ఆమ్చూర్ పౌడర్ అని కూడా అంటారండి. మన రుచికి తగినంత ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. కర్రీ తయారు చేసుకోవటానికి తగినంత నూనె. కావలసిన పదార్థాలు చూసాం కదండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్రని వేసుకుందాం. అలాగే ఒక 4 వెల్లుల్లి రబ్బలు. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుందాం. ఒకవేళ ఇంట్లో అందుబాటులో లేని వాళ్ళు మార్కెట్లో కూడా ఈ SPRING ONIONS దొరుకుతాయి. చాలా సూపర్గా ఉంటుందండి. కర్రీ కానీ ఫ్రై కానీ ఏ ఐటమ్ అయినా స్నాక్స్ కానీ ఎందులో అయినా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూడండి, 5 నిమిషాల తర్వాత మొత్తము ఉల్లికాడలన్నీ చాలా బాగా మగ్గాయి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా కారం వేసుకుందాం. కొద్దిగా ధనియా పౌడర్. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ SPRING ONIONS ఉడుకుతుండగా ఇందులో ఈ 2 కోడిగుడ్లని వేసుకుందాం. కలుపుకుందామండి.
ఈ ఉల్లికాడల ఫ్లేవర్ మనకు బాగా తెలియాలంటే ఎగ్స్ని కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసుకొని కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ని వేసుకుందామండి. చూడండి, ఆమ్చూర్ పౌడర్, ఈ ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ని ఎక్కువగా వేసుకోకూడదండి, ఎందుకంటే పుల్లగా అవుతుంది. ఉల్లికాడలు కానీ ఉల్లిగడ్డలతో చేసిన ఐటమ్స్ తినేటప్పుడు స్వీట్గా ఉంది అని అంటారు కదండి, అలా స్వీట్గా ఉండకుండా కొద్దిగా పుల్ల పుల్లగా ఉండాలి అంటే లైట్గా ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన స్ప్రింగ్ ఆనియన్ ఎగ్ ఫ్రై తయారైంది. జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అలాగే రైస్లోకి ఎంతో రుచికరంగా ఉండే spring onion egg fry ready అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడ్డానికి చాలా బాగుంది, స్మెల్ అద్భుతంగా ఉంది, అలాగే తినడానికి కూడా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకవేళ మీకు డౌట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ ఇంట్లో ఉల్లికాడలు ఎగ్ ఫ్రై తయారు చేసుకొని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రుచికరమైన, ఆరోగ్యకరమైన, అద్భుతమైన రెసిపీస్ కోసము ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Jyothi Meesa యూట్యూబ్ ఛానల్ని వీక్షించినందుకు ధన్యవాదములు.